శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్రంలో రాశి ఫలాలకు ప్రత్యేకమైన ప్రాధాన్యతని చెప్పటం జరిగింది. దినఫలాలు, వారఫలాలు, పక్షఫలాలు, మాసఫలాలు, సంవత్సర ఫలాలు ఇలా రకరకాలుగా రాశి ఫలితాలను బట్టి ద్వాదశ రాసుల వాళ్ళకి అంటే 12 రాసుల వాళ్ళకి భవిష్యత్తును నిర్దేశించడం జరుగుతుంది. దీన్ని గోచార ఫలితం అనే పేరుతో పిలుస్తారు. 2026 ఆంగ్ల నూతన సంవత్సరంలో సంవత్సరం మొత్తం కూడా అదృష్టం కలిసి రావాలన్నా, సమస్యల నుంచి బయటపడాలన్నా మీ జన్మరాశిని బట్టి లేదా మీ నామరాశిని బట్టి సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలి. సంవత్సర ఫలితాలలో గ్రహాల సంచారాన్ని బట్టి ఏ గ్రహాలు యోగిస్తున్నాయో, ఏ గ్రహాలు యోగించటం లేదో తెలుసుకోవాలి. యోగించని గ్రహాలకు ప్రత్యేకమైన పరిహారాలు పాటించుకోవటం ద్వారా, పూజలు చేసుకోవటం ద్వారా యోగించే విధంగా యోగించని గ్రహాలను కూడా చేసుకోవాలి. అప్పుడు 2026 ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం 12 రాసుల వాళ్ళు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. అయితే ఈ రాశి ఫలితాలు చూసుకునేటప్పుడు కొంతమంది జన్మరాశిని బట్టి రాశి ఫలితాలు చూసుకుంటారు, కొంతమంది నామరాశిని బట్టి రాశి ఫలితాలు చూసుకుంటారు. జన్మరాశి అంటే ఏంటంటే మీరు పుట్టిన date of birth, place of birth, time of బర్త్ని బట్టి మీకు ఒక జాతకం వస్తుంది. ఆ జాతకంలో జన్మ కుండలిలో, జాతక చక్రంలో చంద్రుడు ఏ రాశిలో ఉంటే అది మీ జన్మరాశి అవుతుంది. ఇలా జన్మరాశిని బట్టి ఫలితాలు చాలామంది చూసుకుంటారు. ఇంకొంతమంది పేరులో మొదటి అక్షరం బట్టి ఏ రాశి అయ్యిందో చూసుకొని రాశి ఫలితాలు చూసుకుంటారు. దాన్ని నామరాశి ఫలితం అనే పేరుతో పిలుస్తారు. జన్మరాశి ఫలితం లేదా నామరాశి ఫలితం ఈ రెండింటిని చూసుకునేటప్పుడు జన్మరాశి ఫలితానికి ఎక్కువగా ప్రాధాన్యత ఉన్నట్లుగా, నామరాశి ఫలితానికి తక్కువ ప్రాధాన్యత ఉన్నట్లుగా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి date of birth, time of birth, place of బర్త్ను బట్టి తీసుకునే జన్మరాశే ఫలితాలను దాదాపుగా సరిగ్గా ఇస్తుంది. అయితే 60 సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రం నామరాశి అంటే పేరులో మొదటి అక్షరాన్ని బట్టి వచ్చేటటువంటి రాశి ఫలితాలు కూడా ఎక్కువ శాతం ఖచ్చితంగానే ఉంటాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అయితే సంవత్సర ఫలితాలు తెలుసుకునేటప్పుడు ఎవరైనా ప్రధానంగా 4 గ్రహాల సంచారం బట్టి సంవత్సర ఫలితాలు తెలుసుకోవాలి. గురువు, శని, రాహువు, కేతువు ఈ 4 గ్రహాలు సంవత్సరం మొత్తం ఎలా ఉన్నాయి, ఏ రాశిలో ఉన్నాయి, అలాగే మీ రాశికి ఈ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి అనే దాన్ని బట్టే సంవత్సర ఫలితం మొత్తం ఆధారపడి ఉంటుంది. 2026 సంవత్సరంలో గురువు 12 రాసుల్లో 3 చోట్ల ఉంటున్నాడు. అంటే గురువు సంచారం అనేది 3 రాసుల్లో ఉంటుంది. జనవరి 1వ తేదీ నుంచి జూన్ 1వ తేదీ వరకు గురువు మిథున రాశిలో ఉంటున్నాడు. జూన్ 2వ తేదీ నుంచి అక్టోబర్ 31వ తేదీ వరకు కర్కాటక రాశిలో ఉంటున్నాడు. నవంబర్ 1వ తేదీ నుంచి డిసెంబర్ 31వ తేదీ వరకు గురువు సింహరాశిలో ఉంటున్నాడు. ఇలా ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం దేవగురు బృహస్పతి మిథున రాశి, కర్కాటక రాశి, సింహరాశి ఈ 3 రాశుల్లో సంచారం మారుతూ ఉండటం అనేది జరుగుతుంది. అలాగే ఈ 2026 ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం శని మీనరాశిలోనే ఉన్నాడు. అలాగే రాహుకేతువులలో రాహువు ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం కూడా డిసెంబర్ 5వ తేదీ వరకు కుంభరాశిలో ఉంటున్నాడు. డిసెంబర్ 5వ తేదీ తర్వాత వెనక్కి వెళుతూ మకర రాశిలోకి వస్తున్నాడు. అలాగే కేతువు ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మొత్తం డిసెంబర్ 5వ తేదీ వరకు సింహరాశిలో ఉంటున్నాడు. డిసెంబర్ 5వ తేదీ తర్వాత వెనక్కి వెళుతూ కర్కాటక రాశిలోకి వెళుతున్నాడు. అలా వెళ్ళిన రాహుకేతువులు డిసెంబర్ 31 వరకు అక్కడే ఉంటారు. కాబట్టి ఈ గురువు, శని, రాహువు, కేతువు ఈ 4 గ్రహాలు మీ జన్మరాశికి లేదా మీ నామరాశికి ఎలా సంచారం చేస్తున్నాయో తెలుసుకున్నట్లయితే దాన్ని బట్టే సంవత్సర ఫలితం మొత్తం ఉంటుంది. యోగించే గ్రహాలేంటో తెలుసుకోవాలి, యోగించని గ్రహాలేంటో తెలుసుకోవాలి. యోగించని గ్రహాలకు ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. ఇలా చేస్తే 2026 మొత్తం కూడా అదృష్టాన్ని చాలా తొందరగా పొందవచ్చు. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. కాబట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ 4 గ్రహాల సంచారంలో వచ్చే మార్పును బట్టి ఏ గ్రహాలు యోగిస్తున్నాయో, ఏ గ్రహాలు యోగించటం లేదో, ఈ 4 గ్రహాలను బట్టి సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశిలో జన్మించిన స్త్రీ పురుషులకి 2026 ఆంగ్ల నూతన సంవత్సరంలో గ్రహాల సంచారం పరిశీలిస్తే మేషరాశి వాళ్ళకి గురువు 3, 4, 5 స్థానాల్లో సంచారం చేస్తున్నాడు. 3, 4 సంచారాలు గురువుకు యోగించవు. కేవలం 5వ సంచారం మాత్రమే నవగ్రహాల్లో గురువుకి యోగిస్తుంది. అంటే మేషరాశి వాళ్ళకి ఈ 2026 సంవత్సరంలో గురుబలం కేవలం ఆఖరి 2 నెలల్లోనే ఉంది. అంటే నవంబరు, డిసెంబర్ నెలల్లోనే ఉంది. మేషరాశి వాళ్ళకి అక్టోబర్ వరకు గురుబలం లేదు. కాబట్టి అక్టోబర్ వరకు గురుబలం లేకపోవటం వల్ల ఫైనాన్షియల్గా కొద్దిగా ఇబ్బందులు అప్పుడప్పుడు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. డబ్బు ఖర్చు అయిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే కెరీర్ పరంగా కూడా జాబ్ ఇన్సెక్యూరిటీ ఉంటుంది. జాబ్లో స్టెబిలిటీ తక్కువ ఉంటుంది. కంపెనీలు మారాల్సిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ఫ్యామిలీ పరంగా కూడా కుటుంబంలో చికాకులు లాంటివి ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. గురుబలం లేదు అంటే పెళ్లి బలం లేదు అని అర్థం. కాబట్టి మేషరాశి వాళ్ళకి 2026లో అక్టోబర్ వరకు పెళ్లి బలం లేదు.
పెళ్లి చేసుకోవాలనుకుంటే నవంబర్ డిసెంబర్లోనే పెళ్లి బలం ఉంది. కాబట్టి ఫైనాన్షియల్గా కానీ, ఫ్యామిలీ వైజ్ కానీ, లేకపోతే కెరీర్ వైజ్ కానీ గురుబలం అనేది అక్టోబర్ వరకు మేషరాశి వాళ్ళకు లేదు. గురుబలం పెంచుకొని గురువిచ్చే ఈ వ్యతిరేక ఫలితాలు తొలగింపజేసుకోవాలంటే మేషరాశి వాళ్ళు ఈ సంవత్సరంలో వీలైనప్పుడల్లా గురువారం గురుహోరలో శనగలు దానం ఇచ్చుకోండి. గురుహోర గురువారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో ఉంటుంది. ఈ టైమింగ్స్లో ఎప్పుడైనా సరే 1.25 కేజీ శనగలు పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి శివాలయంలో లేదా ఏ ఆలయంలోనైనా పంతులు గారికి దానం ఇవ్వండి. అప్పుడు గురుబలం పెరుగుతుంది, గురువిచ్చే వ్యతిరేక ఫలితాలు తొలగిపోతాయి. ఒకవేళ దానం తీసుకోవటానికి ఎవరూ లేకపోతే నానబెట్టిన శనగల్లో కొద్దిగా పసుపు కలిపి గురువారం ఈ గురుహోర ఉన్న సమయాల్లో ఎప్పుడైనా గోమాతకు ఆహారంగా తినిపించండి. ఈ రెండు పరిహారాలు కూడా వీలు కాని వాళ్ళు ప్రతిరోజు చిటికెడు పసుపు నీళ్లలో కలుపుకొని 5 నిమిషాల తర్వాత ఆ నీళ్లతో స్నానం చేస్తూ ఉండండి, గురుబలం పెరుగుతుంది. అలాగే మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం మొత్తం కూడా శని 12వ ఇంట్లో సంచారం చేస్తున్నాడు. అంటే వ్యయస్థానంలో సంచారం చేస్తున్నాడు. శని 12వ ఇంట్లో ఉన్నాడంటే ఏలినాటి శని దోషం నడుస్తోందని అర్థం. ఈ ఏలినాటి శని దోషం వల్ల శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువగా ఉంటుంది. అలాగే ఖర్చులు అనేవి బాగా పెరిగిపోతూ ఉంటాయి. నిరాశ, నిస్పృహలు, నీరసం, నిస్సత్తువ, అలసట ఇలాంటివి కూడా ఎదురవుతూ ఉంటాయి. ఎంత కష్టపడ్డా జీవితంలో అభివృద్ధి ఆలస్యం అవుతూ ఉంటుంది. ఏలినాటి శని దోషం 12వ ఇంట్లో శనిచ్చేటటువంటి ఈ వ్యతిరేక ఫలితాలు పోవాలంటే మేషరాశి వాళ్ళు నెలకొక్కసారి శనివారం పూట శనిహోరలో నువ్వులు దానం ఇవ్వండి. అంటే ఉదయం 6 నుంచి 7 మధ్యలో కానీ, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో కానీ, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కానీ ఈ శనిహోర ఉన్న సమయంలో 1.25 కేజీ నల్ల నువ్వులు నల్ల వస్త్రంలో మూటగట్టి దానం ఇవ్వండి. దానం ఎవరు తీసుకోకపోతే నువ్వులు బెల్లం కలిపి తయారు చేసిన పదార్థాలు, నువ్వులుండలు, నూజీడీలు ఇలాంటివి శనిహోరలో దానం ఇచ్చినా కూడా ఈ ఏలినాటి శని దోషం తొలగిపోతుంది. ఈ సమస్యల నుంచి బయటపడచ్చు. ఇలా నువ్వులుండలు పంచిపెట్టడం, నువ్వులు దానం ఇవ్వటం ఇవేవీ కూడా వీలు కాకపోయినా మేషరాశి వాళ్ళు శనివారం పూట ఓం శం శనైశ్చరాయ నమః ఈ మంత్రాన్ని 19 సార్లు చదువుకున్నా కూడా ఏలినాటి శని దోషం తొలగిపోయి శని అనుకూల ఫలితాలు ఇస్తాడు. అలాగే ఈ 2026 మొత్తం మేషరాశి వాళ్ళకి రాహు 11వ స్థానంలో సంచారం చేస్తున్నాడు. ఇది అనుకూలమే. అంటే మేషరాశి వాళ్ళకి 2026లో రాహు బలం ఉంది. ఈ రాహుబలం ఉండటం వల్ల కలిగే ఫలితాలు ఏంటంటే విదేశాలకు వెళ్ళాలంటే వెళ్ళగలుగుతారు. ఎవరికైనా సరే వీసా అప్రూవల్స్ వచ్చే అవకాశం మేషరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది.
అలాగే విదేశాల్లో బాగా రాణించే యోగం ఉంది. ప్రాపర్టీస్ కొనుక్కునే యోగం ఉంది. భూమి, గృహము, స్థలము, పొలము ఇలాంటి ప్రాపర్టీస్ కొనుక్కోవటానికి కూడా 11వ ఇంట్లో రాహు విశేషంగా యోగిస్తాడు. రాహుబలం ఉంది. అలాగే స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభించినా అవన్నీ కూడా విజయవంతం చేసుకోవచ్చు. మీకున్న ప్రాపర్టీస్ మంచి రేటుకు అమ్మటానికి కూడా ఈ రాహుబలం విశేషంగా సహకరిస్తుంది. అలాగే రాహుబలం చాలా అద్భుతంగా ఉంది కాబట్టి ఆకస్మికంగా ఎన్ని సమస్యలున్నా అభివృద్ధిని కూడా పొందవచ్చు. కాబట్టి రాహుకి ఎలాంటి పరిహారాలు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక కేతువు విషయానికి వస్తే కేతువు మేషరాశి వాళ్ళకి 5వ స్థానంలో ఉన్నాడు, వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు. కేతువు వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి 5వ స్థానంలో కొత్తగా పెళ్ళైన మేషరాశి వాళ్ళకి పిల్లలు పుట్టడం ఆలస్యం అవుతూ ఉంటుంది. డిసెంబర్ 5వ తేదీ వరకు పిల్లలు పుట్టడం కొత్తగా పెళ్ళైన మేషరాశి వాళ్ళకి ఆలస్యం అవుతూ ఉంటుంది. ఈ సమస్య నుంచి బయటపడాలంటే మంగళవారం పూట గణపతి ఆలయానికి వెళ్ళి గరిక ఎర్ర పుష్పాలతో గణపతికి అర్చన చేయించుకోండి. ఇలా 7 మంగళవారాలు చేయించుకుంటే సంతానపరమైన ఈ కేతు దోషాలు తొలగిపోయి సత్సంతాన ప్రాప్తిని పొందవచ్చు. అలాగే కేతువు 5వ ఇంట్లో ఉన్నాడు కాబట్టి సంతానానికి సంబంధించిన ఏదో ఒక సమస్య ఉంటూ ఉంటుంది. సంతానానికి సంబంధించిన విద్య, ఉద్యోగం, వ్యాపారం ఏ సమస్య పోవాలన్నా 7 మంగళవారాలు గణపతికి గరిక ఎర్ర పుష్పాలతో అర్చన చేయించుకోండి. డిసెంబర్ 5 వరకు ఈ ఫలితం ఉంటుంది. డిసెంబర్ 5 తర్వాత కేతువు 4వ స్థానంలోకి వస్తాడు. అప్పుడు ప్రాపర్టీస్కి సంబంధించిన టెన్షన్స్ ఏమైనా వచ్చే అవకాశం డిసెంబర్ 31 వరకు ఉంటుంది. ఆ సమస్య పోవాలన్నా కూడా మంగళవారం గణపతికి అర్చనలు చేయించుకోవాలి. అయితే మేషరాశి వాళ్ళకి డిసెంబర్ 5 వరకు రాహు 11లో ఉంటాడు. డిసెంబర్ 5 తర్వాత 10వ స్థానంలోకి వెళ్తాడు. అప్పుడు కూడా విదేశాల్లో అద్భుతమైన యోగం ఉంది. కాబట్టి ఈ సంవత్సరం మొత్తం కూడా మేషరాశి వాళ్ళకి రాహు బలం మొత్తం విశేషంగా యోగిస్తుంది. గురుబలం మాత్రం నవంబర్, డిసెంబర్ నెలల్లో యోగిస్తుంది. మిగతా సమయంలో గ్రహాలకు సంబంధించిన పరిహారాలు చేసుకోండి. శని యోగించటం లేదు, కేతువు యోగించటం లేదు. కాబట్టి ఈ రెండు గ్రహాలకి సంవత్సరం మొత్తం వీలైనప్పుడల్లా పరిహారాలు చేసుకుంటే 2026 మొత్తం విశేషంగా అదృష్టం కలిసి వస్తుంది. జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు తెలుసుకునేటప్పుడు రెండు రకాలుగా ఫలితాలు తెలుసుకోవాలి. మొట్టమొదటిది గ్రహచారం, రెండవది గోచారం. గ్రహచారం అంటే ఏంటంటే మీ date of birth, time of birth, place of బర్త్ను బట్టి మీకు ఒక జాతక చక్రం వస్తుంది. దాన్నే జన్మ కుండలి అంటారు, వ్యక్తిగత జాతకం అంటారు. ఈ జన్మ కుండలిలో వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, మంచి స్థానాల్లో ఉన్నాయా చెడు స్థానాల్లో ఉన్నాయా చూసుకోవాలి. అలాగే మీ వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఇప్పుడు ఏ గ్రహం దశ నడుస్తోంది, ఏ గ్రహం అంతర్దశ నడుస్తోంది చూసుకోవాలి. దాన్ని బట్టి చెప్పే ఫలితాన్ని గ్రహచార ఫలితం అనే పేరుతో పిలుస్తారు.
గోచార ఫలితం అంటే ఏంటంటే మీ జన్మరాశి లేదా నామరాశికి ఫలితాలు చూస్తే దాన్ని గోచార ఫలితం అంటారు. ఎప్పుడైనా సరే జాతక ఫలితం మొత్తం 100% తెలుసుకోవాలంటే గ్రహచారము, గోచారము రెండూ చూసుకోవాలి. అంటే మీకున్నటువంటి రాశి ఫలితాలతో పాటుగా మీ వ్యక్తిగత జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఏ దశలు నడుస్తున్నాయి, ఏ అంతర్దశలు నడుస్తున్నాయి, అవి యోగిస్తున్నాయా లేదా తెలుసుకోవాలి. కాబట్టి ఏ రాశి వాళ్ళైనా సరే సంవత్సర ఫలితాలు యోగించలేదంటే భయపడాల్సిన అవసరం లేదు. మీ వ్యక్తిగత జాతకంలో దశలు బాగున్నట్లయితే మీకు అనుకూల ఫలితాలే వస్తాయి. అయితే సంవత్సర ఫలితాల్లో రాశి ఫలంలో అనుకూలత ఉన్నట్లయితే మీ వ్యక్తిగత జాతకంలో ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ ఈ అనుకూలత మీకు కలిసి వస్తుంది. రెండు చోట్ల బాగుంటే ఇంకా అద్భుత ఫలితాలు వస్తాయి. కాబట్టి కేవలం రాశి ఫలితాన్ని బట్టే 100% జ్యోతిష శాస్త్రంలో ఫలితాలు చూడకూడదు. వ్యక్తిగత జాతకములో జన్మ కుండలిలో దశలు అంతర్దశలను బట్టి కూడా పరిశీలించి ఈ రాశి ఫలాలతో కలుపుకొని చెప్పేటటువంటి జ్యోతిషము 100% ఖచ్చితమైనటువంటి ఫలితాలను నిర్దేశిస్తుంది. కాబట్టి మీరు రాశిపరంగా పరిహారాలు చేసుకుంటూ వ్యక్తిగత జాతక పరిశీలన కూడా చేయించుకున్నట్లయితే ఖచ్చితంగా 100% సంవత్సరం మొత్తం అనుకూల ఫలితాలను అందిపుచ్చుకోవచ్చు. ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్రానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలన్నా, సంవత్సర ఫలాలతో పాటుగా మాస ఫలితాలు తెలుసుకోవాలన్నా machiraju Pravachanalu యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.